Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ సినిమా ప్రొడక్షన్ లేడీస్కి కొద్దిగా రేషన్ ఇవ్వటం జరిగింది. సో ఇమ్మీడియట్గా టీవీ కూడా మాకు కూడా ఏదైనా హెల్ప్ చేయండి అన్నారు. సో నూట ముప్పై మంది టీవీ సీరియల్స్లో చేసే ప్రొడక్షన్ లేడీస్కి అడిగారు. సో నూట ముప్పై మందికి ప్యాక్ చేసి ఉంచాం.
లాస్ట్ ఇయర్ సినీ ప్రొడక్షన్స్ లేడీస్కి మేము నూట ముప్పై మందికి ఇచ్చాము. ఈసారి టీవీ ప్రొడక్షన్ ఉమెన్స్కి ఇవ్వబోతున్నాము. ఇవన్నీ మేము నిన్న shopping కి వెళ్ళాము. shopping వెళ్ళినప్పుడు వీళ్ళందరూ నాకు సహకరించారు. చాలా కష్టపడ్డారండి వీళ్ళందరూ. ఇవన్నీ shopping చేసి లారీలో వీళ్ళే మోసారు వీళ్ళిద్దరూ. మా Ganesh, thank you thank you thank you so much నీకు. ఇంకా మా బ్రదర్ కరీము, వీళ్ళిద్దరు చాలా కష్టపడి ఈ సామానంతా లారీలో ఎక్కించి మళ్ళీ లారీలో నుండి నేను వర్కర్స్కి పెడతానన్నా ఒప్పుకోలేదు. లేదు, ఈ పుణ్యంలో మాకు కూడా భాగం కావాలని వాళ్లే దగ్గరుండి తీసుకొచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకా ఏమేమి తీసుకోవాలో అన్నీ నా ఆయేష నా ఆయేష సహకరించింది. Thank you very much Ayesha. నూట ముప్పై మంది టీవీ ప్రొడక్షన్ లేడీస్ కోసం ఇస్తున్నాము. ఇంకా ఇరవై మందికి అంటే మా ఇంట్లో మేడ్స్ ఇంకా మా వారి స్టాఫ్ కూడా కలిపి ఇరవై మంది, మొత్తం నూట యాభై మందికి మేము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
ఇక మేము మా అతిథుల కోసం ఎదురు చూస్తున్నాము, మా టీవీ ప్రొడక్షన్స్ లేడీస్ కోసం ఎదురు చూస్తున్నాము. వాళ్ళు ఇప్పుడు వస్తారు, వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తాను. చూడండి, మేము ఇలా ప్యాక్ ప్యాకింగ్ కూడా మార్నింగ్ నుండి మొదలు పెట్టాము. మేము <laughs> మార్నింగ్ నుండి తె shopping నుండి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, ఇవి ప్యాకింగ్ చేయడం మరో ఎత్తు. ఇది వీళ్ళందరూ కూడా దగ్గరుండి ప్యాకింగ్ కూడా నాకు సహకరించారు. ఒక్కొక్క ప్యాకింగ్లో మేము టెన్ ఐటమ్స్ని ప్యాక్ చేసాము. బియ్యం, పప్పు, ఆయిల్, పంచదార, టీ పొడి, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, చింతపండు. ఇప్పుడు మా ఇంటికి అతిథులు వచ్చేస్తున్నారు. మరి వాళ్ళకి ఎండాకాలంలో చల్ల చల్లగా బటర్ మిల్క్ చేద్దామా? మరి బటర్ మిల్క్కి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, నిమ్మకాయ రసం, అల్లం. వీటితోటి చల్లచల్లగా మనం బటర్ మిల్క్ చేసి ఇద్దాం. వాళ్ళకి చల్లటి మజ్జిగతోటి ఆహ్వానిద్దాం. ఈ మజ్జిగ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిదండి, చాలా చలవ కూడా చేస్తుంది.
Okay, ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చల్ల చల్లగా నేను ఇంట్లో ఐస్ రెడీ చేసి, అంటే గిన్నెల్లో వేసాను, ఫ్రిడ్జ్లో రాత్రి ఉంచేసి, చూడండి ఒకసారి చూడండి రండి, రాత్రి గిన్నెల్లో వేసేసి కాస్త ఐస్ కూడా వేసాను ఇందులో, ఎందుకంటే చల్లగా ఉంటే బాగుంటుంది. ఇదిగో ఐస్ ముక్కలు కరుగుతున్నాయి. ఇది కూడా ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు తక్కువైందా ఎక్కువైందా చూద్దాం. ఉప్పు అయితే ఇందులో కరెక్ట్గా సరిపోయింది, ఇందులో తక్కువ ఉంది, ఇందులో వేసుకుందాం. ఈ సమ్మర్లో ఇలాగ చేసుకొని తాగండి, చాలా ఇది చాలా చలవ కూడా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రకృతి ప్రసాదించిన ఎనర్జెటిక్ డ్రింక్. ఇప్పుడు మా ఇంటికి వస్తున్న అతిథులను సాధారణంగా ఆహ్వానిద్దాం. చల్లటి మజ్జిగతోటి వాళ్ళకి welcome చెప్దాం. టీవీ సీరియల్ ప్రొడక్షన్ లేడీస్ వచ్చేస్తున్నారండి, మరి వాళ్ళని ఆహ్వానించేద్దాం. ప్రొడక్షన్ లేడీస్ వీళ్ళు షూటింగ్లో నిర్వహించే బాధ్యత చాలా పెద్దదండి. వీళ్ళు షూటింగ్ ఉంటే ఆ రోజు మార్నింగే లేచి ఇంటి పని, వంట పని, ఇంకా పిల్లల పనులు అన్నీ పూర్తి చేసుకొని షూటింగ్ మొదలవక ముందే షూటింగ్ స్పాట్కి చేరుకుంటారు. షూటింగ్ మొదలవక ముందే వీళ్ళు ఆ స్పాట్కి చేరుకుంటారు. ఆ పరిసరాలన్నీ చాలా క్లీన్ చేసేసి షూటింగ్కి కావాల్సినవన్నీ సిద్ధం చేసి ఉంచుతారు. షూటింగ్ టైంలో breakfast, lunch, dinner, snacks time ఇందులో ఉపయోగించిన గిన్నెలన్నీ వీళ్ళు చాలా క్లీన్గా నీట్గా చేసేసి నెక్స్ట్ డే షూటింగ్కి మళ్ళీ ఉపయోగపడేలా రెడీ చేసి ఉంచుతారు. పిల్లలకి ఒంట్లో బాగోలేకపోయినా, లేక ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఒంట్లో బాగోలేకపోయినా ఆ బాధ్యతను కూడా నిర్వర్తిస్తూ షూటింగ్ ఉందనగానే వీళ్ళు షూటింగ్ దగ్గరికి వచ్చేస్తుంటారు. ఇంకా షూటింగ్ ఉంటే వీళ్ళకి ఆ రోజు పండగలాగా భావిస్తారు. షూటింగ్ మొదలవక ముందే వీళ్ళు షూటింగ్ దగ్గరికి వచ్చేస్తారు. తర్వాత షూటింగ్ పూర్తయిన తర్వాత అందరు వెళ్ళిన తర్వాతే వీళ్ళు వీళ్ళ ఇంటికి వెళ్తారు. ఓన్లీ చల్ల చల్లటి మజ్జిగ.
నమస్తే, బాగున్నారా అందరూ?
బాగున్నాను.
నమస్తే. మీరు ఇంకా వేయించుకోండి, అదొక్క గ్లాసే కాదు ఇంకా చాలా ఉంది, వేయించుకొని చల్ల చల్లగా. నమస్తే. వీళ్ళందరూ మనం ఇష్టంగా రోజు చూస్తాం కదా టీవీ సీరియల్స్, వెనకాల ఉండి శ్రమించేవాళ్ళు. హాయ్ చెప్పండి. ఇది నేనే ఇంట్లో స్వయంగా చేశాను. తను మల్లిక, హాయ్ చెప్పు మల్లిక. మా వారి షూటింగ్లో అప్పుడప్పుడు కర్రీస్ వండి పెడుతుంటుంది.
అలా జరగదు, తగిన వాళ్ళందరూ అలా జరగదు.
నేను ఎమ్మెల్యేలు సినిమాలు చేశాను సార్తోని, ప్రొడక్షన్ చేసేదాన్ని.
నువ్వు కూడానా? ప్రొడక్షన్ పేరు?
నా పేరు గీతమ్మ.
హాయ్ చెప్పమ్మా గీతమ్మ, హాయ్ చెప్పమ్మా. Thank you అమ్మా.
సార్ మీ పెళ్ళికి కూడా వచ్చాను.
వచ్చా గీతమ్మ, ఇప్పుడే వింటున్నాను, మా పెళ్ళికి కూడా వచ్చిందంట తను. నన్ను ఆశీర్వదించమ్మా.
మనీష చేశారు సార్.
Thank you.
అక్కమ్మనమ్మ గనిషాటు మన ఏమనిలా
Yamaleela gun shot మూవీస్కి మా వారి మా వారి మూవీస్కి పనిచేశారు. ఏం పేరమ్మా మీది?
అక్కమ్మ.
అక్కమ్మ. హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ అమ్మ, పాప బాగుందా?
బాగుంది. మన టీవీ ప్రొడక్షన్ లేడీస్ అందరికీ ప్రెసిడెంట్ దేవి, హాయ్ చెప్పండి.
దేవి అమ్మ, హాయ్ అమ్మ. ఈవిడ జనరల్ సెక్రటరీ అండి, Lakshmi G Dhanalakshmi.
General sec general secretary Dhanalakshmi garu.
Lakshmi మనం అడగగానే సార్ మన మనం మనమైతే యాభై మంది అలా అని చెప్పాం. సార్ యాభై మంది కట్టగదమ్మా, మీరు ఎంతమందో చెప్పండి, అంతమందికి నేను సాయం చేస్తానన్నారు. ఇంకా రెండోసారి కట్ట ఏమి మాట్లాడకుండా ఆయనే మనందరికీ సాయం చేస్తానని చెప్పేసి ఆయనే అనేసారు. ఏంటి అందరూ కూడా సార్ బాగుండాలని, సార్ ఫ్యామిలీ బాగుండాలని, ఇంకా ఇంకా చాలామందికి సాయం చేయాలని, ఆ శక్తి దేవుడు సాయానికి ఇవ్వాలని అందరూ మనస్ఫూర్తిగా దేవుని వేడుకోండి.
Thank you.
మా హస్బెండ్ ఈ మన యూనియన్ చైర్మన్ అమ్మ ఆయన.
మీరు హస్బెండ్, మీరు యూనియన్ ఆహా యూనియన్ చైర్మన్ గారు. మీ పేరు?
జగదీష్ మేడం.
జగదీష్ గారు. జగదీష్ గారు హాయ్ చెప్పండి మీరు కూడా ఒక రెండు మాటలు.
సార్ చాలా వరకు అందరికీ కూడా మంచి చేశారు. చాలామందికి కరోనా టైంలో కూడా అందరికీ హెల్ప్ చేశారు.
సినిమా వాళ్ళకి.
అలాగే ఈ ప్రొడక్షన్ లేడీస్ అందరికీ కూడా సారు మంచి హృదయంతో అందరికీ కూడా మంచి సామాన్లు గట్రా అన్నీ ఇప్పిస్తానని ఆయనే ముందుకొచ్చి ఇచ్చ- ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆ, సంతోషంతో ఉన్నాం.
Thank you అండి.
ఇప్పుడు యూనియన్లో ఎంతమంది అమ్మ? మొత్తం నూట ముప్పై మంది,
నూట ముప్పై నూట ముప్పై ఒక్కరమ్మా,
నూట నూట నూట.
నూట ముప్పై ఒకటి మంది
అంటే నూట నలభై మంది అమ్మా. ఉన్న పది మంది ఊర్లో అంటే వెళ్ళిపోయారు, లేరు ఇక్కడ అందుబాటులో.
లేరు. ఇప్పుడు ప్రస్తుతం నూట ముప్పై ఒకటి మందికి మేము అదే రెడీ చేసి పెట్టాము.
సార్ చాలా సంతోషం సార్. కూడా మమ్మల్ని ఎవరు ఆదుకోలేదు సార్.
ఏమ్మా?
కరోనా టైంలో కూడా మమ్మల్ని ఎవరు ఆదుకోలేదండి. చాలా గుమ్మాలు తొక్కాం కానీ మమ్మల్ని ఎవరు కూడా చేయలేదు మాకు హెల్ప్. కానీ అడగకుండానే మీరు మాకు హెల్ప్ చేస్తున్నారు, చాలా హ్యాపీ సార్.
అంటే ఇప్పుడు మేము మాకన్నా ముందు వీళ్ళు వస్తారు షూటింగ్కి. ప్యాకప్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం అన్నీ రెడీ చేసుకొని నెక్స్ట్ డే షూటింగ్కి అన్నీ రెడీ చేసి ఉంచుతారు లేడీస్ వీళ్ళు. సో మాకన్నా ముందు వస్తారు, మాకంటే లాస్ట్ వెళ్తారు. కొంతమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ ఆ టైంకి వచ్చేసి తినేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు శుభ్రంగా చేసుకొని వెళ్తారు. సో ఇట్లాంటి వాళ్ళకి ఆదుకుంటే భగవంతుడు మనల్ని ఆదుకుంటాడు. రండి.
అయ్యో అయ్యో లేదమ్మా, లేదు.
మళ్ళీ ఎలాంటి అవకాశం వస్తుందో రాదో సార్.
అయ్యో లేదమ్మా, ఎప్పుడు ఇచ్చేసి
ఎప్పుడు మంచిగా ఉండాలి. Thank you sir.
వద్దమ్మా, వద్దు, అయ్యయ్యో మీరు పెద్దోళ్ళు, అలా అలా వద్దు, ఆశీర్వదించండి చాలు. కాదు అయ్యో అమ్మా ప్యాకెట్ పెట్టండి. మీరు కలర్ డ్రెస్ కలర్ చేంజ్ అయింది. మీరు ఈసీ మెంబర్స్ హాయ్ చెప్పండి మీరు కూడా.
రైట్.
అమ్మ మా ప్రెసిడెంట్ గారు దిగపోతే ఎలాగా?
ఓటే సార్ ఏదో పోస్టులో ఉంచుంటే ఓటేయండి అందరూ సార్కి. రెండు వందల మంది లేడీస్ మనం సార్ని గెలిపించుకోవాలి. ఎందులో నిలబడితే సార్ నిలబడండి సార్.
నేను నిలబడే ఉన్నాను.
మీరు నిలబడి కాదు సార్, వంద మంది సాయం చేయాలి అంటే మీరు ఆ పోస్ట్లోకి వచ్చేయాలి.
ఓకేనా? Thank you. Photo దిగుదా?